Friends, video start చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్గా అప్డేట్ అవడం జరిగిందనమాట. సో కంప్లీట్ డీటెయిల్స్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్తో షేర్ చేయండి. అయితే మనకు కోడ్ ఉండగా రుణమాఫీ ఎలా చేస్తామంటూ కూడా మనకైతే కంప్లీట్గా సో ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే కంప్లీట్గా చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్ తెలుసుకుందాం. అయితే మనకు రుణమాఫీపై కాంగ్రెస్ హ్యాండ్సప్ అంటూ చూసుకోవచ్చు. ఎన్నికల కోడ్ ఉన్నది, ఎలా అమలు చేస్తాం? రుణమాఫీపై ఉత్తమ్ వ్యాఖ్యలు. కోడ్ వస్తుందని తెలియదా? మంత్రి వ్యాఖ్యలపై రైతుల ఆగ్రహం. కోడ్ను సాకుగా చూపి కాంగ్రెస్ తప్పించుకుంటుందని ఎప్పుడో చెప్పిన బీఆర్ఎస్ నిజం చేసేలా ఉత్తమ్ ప్రకటన అంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మనకు కంప్లీట్గా రైతు రుణమాఫీపై బీఆర్ఎస్ నేతలు మొదటి నుంచి అనుమానిస్తున్నట్టే జరిగింది. రుణమాఫీపై కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల వరకు తస్తరం చేసి ఎన్నికల కోడ్ రాగానే దానిని సాకుగా చూపించి తప్పించుకుంటుందని బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి చెప్తూనే ఉన్నది. దీనిని కాంగ్రెస్ ప్రభుత్వం అక్షరాలు నిజం చేసింది. నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సోమవారం కంప్లీట్ మనకు గాంధీ భవన్లో మాట్లాడుతూ ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా రుణమాఫీ ఎలా చేస్తామంటూ చెప్పారు. ఈ మాత్రం కూడా కేసీఆర్కు తెలియదా అని వ్యాఖ్యానించడం గమనార్హం. తాము అధికారంలోకి రాగానే డిసెంబర్ తొమ్మిదిన రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని ఎన్నికల ముందు పీసీసీ అధ్యక్షుడు హోదాలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రకటించిన విషయం తెలిసిందే. ఆయనే ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి నాలుగు నెలలు అవుతున్నా ఆ హామీ అమలు కాలేదు. ఈ నేపథ్యంలో ఆదివారం పలు జిల్లాల మనకు కంప్లీట్గా ఎండిపోయినటువంటి పంటలను పరిశీలించిన బీఆర్ఎస్ కంప్లీట్గా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మీడియాతో మాట్లాడుతూ రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఎప్పుడు చేశారో చెప్పాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. దీనిపై స్పందించిన మంత్రి ఉత్తమ్ ఎన్నికల కోడ్ ఉండగా రుణమాఫీ ఎలా చేశామంటూ చేతులెత్తేశారు. దీంతో ఉత్తమ్ వ్యాఖ్యలను ఇటు రైతులు అటు బీఆర్ఎస్ నేతలు తప్పుపడుతున్నారు. పార్లమెంట్ ఎన్నికలు ఉన్న విషయం తెలియదా? ఎన్నికల కోడ్ వస్తుందని తెలియదా అని ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు కోడ్ వచ్చిందంటూ సాకులు చెప్పడం ఏమిటని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కోడ్ రాకముందు రుణమాఫీ ఎందుకు చేయలేదని ప్రశ్నిస్తున్నారు. నిజానికి ఎన్నికల కోడ్ ఆకస్మికంగా వచ్చినదేమీ కాదని, మార్చి రెండో వారంలో ఏ కోణంలోనైనా ఎన్నికల షెడ్యూల్ విడుదల అవుతుందని, ఆ మరుక్షణం నుంచి ఎన్నికల కోడ్ అమల్లోకి వస్తుందనేది ఆరు నెలల క్రితం నుంచి అందరూ ఊహిస్తున్నది అంటూ కూడా చూసుకోవచ్చు. నిజంగా రుణమాఫీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉండి ఉంటే అప్పటికి మూడు నెలల సమయం ఉన్నదని రైతులు కంప్లీట్గా మనకు గుర్తు చేస్తున్నారు. ఇన్నాళ్ళు కంప్లీట్గా సో ఇప్పుడు కోడ్ వంకలు పెట్టడం ఏమిటని ప్రశ్నిస్తున్నారు. కంప్లీట్గా మనకు సో రుణమాఫీ ఎప్పుడు చేస్తారంటూ కూడా రైతులు అక్కడ బీఆర్ఎస్ అధికారులు అయితే హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి కంప్లీట్గా ఎన్నికల కోడ్ పడిందని, ఎన్నికల కోడ్ అయిపోయాక కంప్లీట్గా ఒకేసారి రెండు లక్షల రుణమాఫీ చేస్తామంటూ కూడా మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ చెప్తుంది. కాబట్టి మరి చూడాలి ఎప్పుడు రుణమాఫీ చేస్తారు. దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching this video. జై హింద్.